ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Andhra Pradesh ప్రజలకి మరొక గుడ్ న్యూస్. అమరావతి నిర్మాణానికి సంబంధించి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్ రుణం మంజూరు చేయాలనేటువంటి నిర్ణయం గతంలోనే జరిగిపోయింది. దీనికి సంబంధించినటువంటి క్లియరెన్స్ని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ రిలీజ్ చేసింది. 15,000 కోట్ల రూపాయలకి రుణం మంజూరు చేస్తున్నట్టుగా అధికారిక ఉత్తర్వుల్ని వెలువరించింది. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీసీఆర్డీఏకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అమరావతిలో చేపట్టాల్సినటువంటి నిర్మాణ పనులకు సంబంధించి దాదాపు 11,486 కోట్ల రూపాయలకు సంబంధించిన పనుల్ని ఫస్ట్ ఫేజ్లో క్లియరెన్స్ ఇచ్చింది. మరొక 9,000 కోట్ల రూపాయలు, సుమారుగా 9,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు సంబంధించి సెకండ్ ఫేజ్లో క్లియరెన్స్ ఇచ్చింది. మొదటి ఫేజ్లో క్లియరెన్స్ ఇచ్చినటువంటి పనుల్ని టెండర్లు కూడా ఏపీసీఆర్డీఏ ఫైనల్ చేసింది. దీని ప్రకారం ప్రస్తుతం అసంపూర్తిగా ఉన్నటువంటి all India service officers buildings, అలానే ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్లు, ఇంకోవైపు కొన్ని విల్లాలు, ఎందుకంటే ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి విల్లాలు, మంత్రులకు సంబంధించినటువంటి విల్లాలు, వీటన్నిటికి సంబంధించినటువంటి పనులను పూర్తి చేయడంతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి మౌలిక వసతుల కల్పనకు సంబంధించి తాగునీరు, రహదారుల వ్యవస్థలు, డ్రైనేజ్ వ్యవస్థలకు సంబంధించి మొత్తం 20 రకాల పనులకి ఏపీసీఆర్డీఏ క్లియరెన్స్ ఇచ్చింది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ జీవో కూడా రిలీజ్ చేసింది. సో ఈ పనులన్నీ మొదలవ్వాలంటే ఇమీడియట్గా డబ్బులు రిలీజ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. 15వ తేదీ నుంచి అమరావతిలో పనులు ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం పెట్టుకుంది. ఈరోజు 12వ తేదీన ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఒక్కటే 15,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధుల మంజూరు ఆర్డర్స్ని రిలీజ్ చేసింది. అంటే మరోవైపు వరల్డ్ బ్యాంక్ కూడా మరో 15,000 కోట్ల రూపాయల నిధుల్ని రుణం రూపంలో ఏపీ గవర్నమెంట్కి ఇవ్వడానికి రెడీ అయింది. సో మొదటి ఫేజ్ నిర్మాణానికి సంబంధించి 30-40 వేల కోట్ల రూపాయల పనులు అయ్యేటువంటి అవకాశం ఉందని అంచనాలు వేశారు. నిధుల కొరత లేకుండా ఏపీ సర్కారు ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. దానికి తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వం కౌంటర్ గ్యారంటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆసియా అభివృద్ధి బ్యాంక్ మొదటి ఫేజ్లో 15,000 కోట్ల రూపాయల మంజూరు ఉత్తర్వుల్ని రిలీజ్ చేసింది. అటు వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేయాల్సినటువంటి ఆదేశాలు, మరోవైపు నాబార్డు, హడ్కో కూడా రుణాలు ఇస్తున్నాయి. సో ఓవరాల్గా 40,000 కోట్ల రూపాయల రుణాలని జనరేట్ చేయడం అనేది పెద్ద కష్టమైనటువంటి పని కాదని ఏపీ సర్కార్ రుజువు చేసింది. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ క్లియరెన్స్తో డిసెంబర్ 15వ తేదీ నుంచి అమరావతి ప్రాంతంలో పనులు జోరందుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే సిఆర్డీఏ భవనానికి సంబంధించి కానీ ఇతర చిన్న చిన్న పనులకు సంబంధించి క్లియరెన్స్ ఇచ్చింది. ఆల్రెడీ రహదారి వ్యవస్థకు సంబంధించినటువంటి పనులు, ప్రధాన రహదారికి సంబంధించినటువంటి పనులను కూడా కొన్ని చోట్ల ప్రారంభించారు. ఇప్పుడు ఈ నిర్ణయం తర్వాత అమరావతిలో నిర్మాణ పనులు మరింత జోరందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక పగలు రాత్రి పనిచేసైనా కానీ ఈ రెండేళ్లలో ఒక టార్గెట్ పెట్టారు. రెండేళ్లలో అమరావతికి స్వరూపాన్ని ఇవ్వాలి, మూడేళ్లలో అమరావతి నగరాన్ని ఆవిష్కరించాలనేటువంటి మాట పదే పదే ఏపీ cm chandrababu Naidu చెబుతున్నటువంటి నేపథ్యంలో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు అమరావతి నిర్మాణ పనులకి మరింత జోష్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.